Andhra Pradesh లో యువతీ యువకుల కలలు నిజమవుతున్నాయి. ప్రతి ఇంటా సంతోషాలు వెల్లువిరుస్తున్నాయి. ఎందుకంటే కుటుంబంలోని ప్రతి ఒక్కరూ తమ పిల్లలు మనోహరంగా మరియు గౌరవప్రదంగా వివాహం చేసుకోవాలని కోరుకుంటారు. వివాహం అనేది ఒక వ్యక్తిగత జీవితంలో చాలా ముఖ్యమైనది, చిరస్మరణీయమైన దశ. అయితే వారి ఆర్థిక పరిస్థితి కారణంగా వారి కుటుంబం వారి సామాజిక కట్టుబాట్లను చేరుకోలేకపోతోంది. దీంతో జగనన్న ప్రభుత్వం వైఎస్ఆర్ kalyanamastu, వైఎస్ఆర్ Shadithofa అమలు చేస్తోంది. వైఎస్ఆర్ kalyanamastu, వైఎస్ఆర్ Shadithofa ద్వారా ఇప్పటి వరకు ఐదు విడతలుగా యాభై ఆరు వేల నూట తొంభై నాలుగు మంది లబ్ధి పొందారు. ప్రభుత్వం నాలుగు వందల ఇరవై ఏడు పాయింట్ రెండు ఏడు కోట్ల రూపాయలు అందించింది. బడుగు బలహీన వర్గాల కుటుంబాల్లో వెలుగులు నింపుతోంది. అందుకే రాబోయే కురుక్షేత్ర యుద్ధంలో ప్రజలు సరైన నిర్ణయం తీసుకోవాలి. తమ బతుకుల్లో ఎవరైతే వెలుగులు నింపుతూ భవిష్యత్తును బంగారంగా మారుస్తున్నారో వారిని గెలిపించాలి.